శ్రోతలందరికీ నమస్కారం. Old stories by Bala channel తరపున మీకు మీ కుటుంబ సభ్యులకు నరక చతుర్దశి దీపావళి శుభాకాంక్షలు. కార్తీక మాసంలో మంత్రాలతోనూ అలాగే నార్మల్గా పూజ కూడా చేయలేనటువంటి వారు ఇప్పుడు నేను చెప్పే విధంగా చేస్తే కార్తీక మాసం యొక్క పూర్తి పుణ్యఫలం మీకు దక్కుతుంది. అదేమిటి అంటే, కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం పూట స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి దేవుడి ముందు ఆవునేతితో మట్టి ప్రమిదలో దీపం వెలిగించి ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని చెప్పండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం జ్ఞానదీపం నమోస్తుతే అని చెప్పి ఆ దీపానికి మీ దేవుళ్లకు నమస్కరించుకోండి. అలాగే సాయంత్రం పూట కూడా మట్టి ప్రమిదలో దీపం వెలిగించి మళ్ళీ ఇదే మంత్రాన్ని చెప్పి జ్ఞానదీపం నమోస్తుతే అని చెప్పే దానికి బదులు సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పండి. ఈ విధంగా గనక చేసినట్లయితే మీకు ఖచ్చితంగా కార్తీక మాసం యొక్క పుణ్యఫలం దక్కుతుంది. కేవలం దీపం వెలిగించటం వల్లే కార్తీక మాసం పుణ్యఫలం అంతా దక్కుతుందా అని ప్రశ్న వస్తే ఖచ్చితంగా దక్కుతుంది. ఎందుకంటే ఉడత యొక్క కథ మీరు వినే ఉంటారు. కార్తీక మాసంలో ఒక శివాలయంలో ఒక మనిషి వచ్చి మట్టి ప్రమిదలో దీపం వెలిగించి వెళ్ళిపోయాడట. ఆ తరువాత ఆ దీపంలో రెండు ఒత్తులతో దీపాన్ని ఆ మనిషి వెలిగించి వెళ్ళాడు. ఆ గాలికి ఆ రెండు ఒత్తులలో ఒక ఒత్తి కొండెక్కింది, మరొక ఒత్తి అలాగే వెలుగుతూ ఉంది. అయితే ఈ ఉడత ఆడుతూ పాడుతూ వచ్చి ఆ కొండెక్కిన ఒత్తిని కాలితో తన్ని ఆ వెలిగే ఒత్తికి అంటించింది. దానితో ఈ కార్తీక మాస పుణ్యఫలమంతా ఈ ఉడతకు దక్కి మరుజన్మలో మనిషిగా జన్మించింది. ఇంతకంటే గొప్ప వరం ఇంకేం కావాలి? కాబట్టి కార్తీక మాసంలో దీపం వెలిగించటం అంటే ఒక గొప్ప పనితో సమానం. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. ధన్యవాదాలు.